వస్తుంది సాయంత్రం.
గట్టిగా చెప్పు.
ఏం చెప్పమంట,
దేనికి వచ్చారు ఇక్కడికి అది చెప్పండి.
ఈరోజు ఇక్కడ నామినేషన్ నామినేషన్ దాఖలు చేసే చివరి రోజు కాబట్టి ఈరోజు ప్రశాంతంగా నామినేషన్ దాఖలు చేసాం. మేము జన జనసేన పార్టీ అభ్యర్థిగా నన్ను బలపరిచి ఈరోజు నామినేషన్ కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చిన సందర్భంగా నిజంగా మా నాయకుడికి pavan kalyan గారికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో ఇంకా మా పార్టీని బలోపేతం చేసుకుంటూ అలానే మా వంతుగా ఇక్కడ సమస్యల మీద పోరాటం చేస్తూ, ఎందుకంటే ఈ కందుకూరు ప్రాంతం ఒక జనరల్ స్థానం అయితే నాలాంటి వ్యక్తిని ఒక దళితుని తీసుకొచ్చి మీరు రిజర్వ్డ్ స్థానాల్లోనే కాదు ఇలానే జనరల్ స్థానాల్లో కూడా పోటీ చేయొచ్చని ఎంకరేజ్ చేసి నన్ను ఈ ప్రాంతంలో కంటెస్ట్ చేపిస్తున్నందుకు నిజంగా ఆ నాయకుడికి pavan kalyan గారికి ఎంతో కృతజ్ఞతగా రుణపడి ఉంటాను. ఎందుకంటే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మా మార్పులో భాగంగా ఆయన ఈరోజు కాన్షీరామ్ గారి ఆలోచనతోటి, అంబేద్కర్ గారి ఆలోచనతోటి, మాయావతి గారితోటి పొత్తులో, అలానే కమ్యూనిస్టు సోదరులు సిపిఐ సిపిఎం అందరితో కలుపుకొని భారతదేశంలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా పెను మార్పులు సృష్టించడానికి ఈ ఈ పార్టీలన్నింటినీ ఏకం చేసి వాటితో కలిసి ఆంధ్రప్రదేశ్లో రాబోయే రోజుల్లో బలమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చేసి ప్రజలకి సౌకర్యవంతమైన పాలన అందిస్తాడని, పవన్ పవన్ రావాలి, పాలన రావాలి, మంచి పాలన రావాలి అని నినాదంతో ప్రజలందరూ కోరుకుంటున్నారు. కాబట్టి తప్పకుండా మా వంతుగా ఇక్కడ ఈ కందుకూరు కాన్స్టిట్యున్సీలో మేమందరం కష్టపడి పనిచేస్తామని మీడియా మిత్రులు తెలియజేసుకుంటూ thank you. మీ సహాయ సహకారాలు ఉదయం నుంచి పాపం మీరు ఇక్కడుండి ప్రతి ఒక్క అభ్యర్థిని పలకరించి వాళ్ళ దగ్గర కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ ఉన్నందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకేసుకుంటూ thank you brother, thank you.
జై జనసేన.
జై జనసేన.